గురువులేని విద్య గుడ్డి విద్యతో సమానమని మన పెద్దలు అంటారండి. నిజమేనండి. ఎంతటి విద్య అయినా, అది చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే గురువులేని విద్య గుడ్డి విద్యతో సమానమేనండి. ఇక్కడ పిల్లలు చూసారా, నిన్నటి నుంచి వీళ్ళైతే ప్రాక్టీస్ పెట్టుకుంటున్నారు కోలాటం ప్రాక్టీస్ అయితే. పాత స్టెప్సే కదమ్మా, మీరు ప్రాక్టీస్ చేసుకోండి, నేను ఎందుకులే నాకు చేత కావట్లేదు రాను అంటే, లేదు మేడం మీరు కూర్చోండి అంతే, మిమ్మల్ని చూస్తేనే మాకు ధైర్యంగా ఉంటుంది, మాకు ఒక భయం అనేది ఉంటుంది, గురువు ఉన్నారని ఒక భయంతో మేము తప్పులు లేకుండా చేస్తాము అని చెప్పేసి అయితే అన్నారండి. అందుకే అంటారు పిల్లల మనసులు దైవంతో సమానము, పిల్లల మనసులో ఎలాంటి కల్మషము ఉండదు అని. ఇంకా కొంతమంది పెద్దవాళ్ళైతే ఇప్పటికీ నాకు ఎన్నో సంవత్సరాల నుంచి నాకు ఈ పిల్లలే పర్మనెంట్గా ఉన్నారండి. పెద్దవాళ్ళైతే ఎవరూ నా దగ్గర పర్మనెంట్ లేరు. ఎందుకంటే దానికి కారణము పెద్దవాళ్ళకి పదవులు, పెత్తనాలు, ఇంకా వాళ్ళకుండే ఫీలింగ్స్ వాళ్ళకు ఉంటాయి కదండి. నేర్చుకునే ముందు వచ్చేటప్పుడు వాళ్ళు చెప్పే మాట ఒకటి, నేర్చుకున్న తర్వాత వాళ్ళు చేసే పనులు ఒకటి. అందరూ పెద్దవాళ్ళు కాదండి, ఒక్కరిద్దరే. కాకపోతే అలాంటి వాళ్ళు గ్రూప్లో ఒక్కరిద్దరు ఉండేసరికి మొత్తం గ్రూపే చెడిపోతుందండి. దానివల్ల కూడా కొంతమంది బయటికి రాలేకపోతున్నారు. ఇంకా ఇంకా పిల్లలైతే ఎలాంటి కల్మషం లేదు కాబట్టి వాళ్ళు హార్ట్ఫుల్గా నేర్చుకుంటారు, హార్ట్ఫుల్గా దేవుడి సేవ చేస్తారండి. ఇంకా పెద్దవాళ్ళకైతే పదవులు, పెత్తనాలు ఇంకా చెప్పలేమండి, రకరకాల ఈగోస్ ఉంటాయి వాళ్ళకి. సరే వాళ్ళ ఏడుపు వాళ్ళు ఎలాగైనా ఏడవచ్చు, కానీ వాళ్ళు ఎదగటం కోసము వారి పదవుల కోసము మనల్ని బదనాం చేస్తారు చూడండి. ఇంకా మరి అలాంటి వారిని భగవంతుడికే వదిలేయాలి. ఎందుకు నేర్చుకుంటారో తెలీదు.